హాయ్ అండి, welcome to Janu Goud channel. Sriramanavami మా విలేజ్లో ఎలా జరిగిందో మీకు చూపిస్తాను రండి. మాకు టెంపుల్ అన్నది విలేజ్లో లేదండి, అవుట్స్కట్ ఉంది. గండి అంటారు మా సైడు. గండి అంటే ఇక్కడ రాయపట్నం సైడు ఉంటుంది. అక్కడ గుట్టల మధ్యలో దేవుడు వెలిసారు, రాములవారు అండ్ ఆంజనేయుల స్వామి. ఇప్పుడు ఆ టెంపుల్కే వెళ్తున్నాము చూడండి. ఇప్పుడు టెంపుల్ లోపలికి వెళ్తాము. చాలామంది వస్తారండి ఇక్కడికి. ఇక్కడ అన్నీ అమ్ముతున్నారు, కొబ్బరికాయలు, పూలు, పండ్లు అన్నీ దేవునికి. ఇప్పుడు మేము టెంపుల్ లోపలికి వెళ్తున్నాము చూడండి. ఇక్కడ యోగం చేస్తారట, యాగం అన్నట్టు చూడండి. ఇప్పుడు ఇది టెంపుల్, ఆంజనేయ స్వామి అండ్ రాములవారి టెంపుల్ అండి. మేము లైన్లో వెళ్తున్నాము దర్శనానికి. చూడండి, చాలామంది వచ్చారు, చాలామంది కళ్యాణం కాడ ఉన్నారు. మేము స్టార్టింగ్ ఇక్కడ దర్శనం చేసుకొని కళ్యాణం కాడ కూర్చున్నామండి. చూడండి, ఫస్ట్ హనుమంతుడు కనిపిస్తారు మన లెఫ్ట్ సైడ్. ఇటు రైట్ సైడ్ ఏమో రైట్ సైడ్ రాములవారు అండ్ సీతమ్మ తల్లి విగ్రహాలు ఉంటాయండి. ఇప్పుడు బయటికి వచ్చేసాక ఇక్కడ హనుమంతుని విగ్రహం ఉంది. మా పాప హనుమంతుని విగ్రహం కాడ మొక్కుతూ ఉంది చూడండి. ఇప్పుడు మీకు సీతారాముల కళ్యాణం చూపిస్తా.
నమః. ప్రియాయ మహోత్సవాల కర్మణः పుణ్యాహం భవంతో బ్రువంతో పుణ్యాహం కర్మణో అస్తు పుణ్యాహం కర్మణో అస్తు పుణ్యాహం కర్మణో అస్తు. ఓం తృతీయ మహోత్సవ ఆరాధన కర్మణి స్వస్తిన భవంతో బ్రువంతో కర్మణే స్వస్తి కర్మణే స్వస్తి శరీరా. ఓం భూః ఓం భువః ఓం స్వః. ఓం హిరణ్యవర్ణాయ పావకాయ జాతస్య గోయస్మింద్రः అగ్నిర్జా గర్భవిస్తాప ఆవశ్యకస్యోనా భవంతు. యా సాగం రాజావరుణో యాత మధ్యస్థ తపస్యజనానాం మనుష్యో పావకస్థాన ఆవశ్యకస్యోనా భవంతు. తేన దేవా పవిత్రేణ ఆత్మానం పునతే సదా శిరసధారిణ పావమాన్యం పునంతు మాం. రాజాపత్యం పవిత్రం యోధ్యామగం హిరణ్మయం తేన బ్రహ్మో విరోమయం భూతం బ్రహ్మ పునీమహే. ఇంద్రస్సునిధి సామా పునాతు సోమస్త్వచ్చన్నమీచ్చ యమో రాజా ప్రణమావి పునాతు మా జాతవేదా మూర్తియంతా పునాతు. ఓం తచ్చంయో రావణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతేర్దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యः ఊర్ధ్వం జిగాద్వేషజం షణ్ణో అస్తు ద్విపదే శం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి.
ఓం సహనా భవతు, ఓం సహనౌ భునక్తు, సహ వీర్యం కరవావహై, తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. ఓం సాగస్సం దర్భాం గృహీత్వా తన్కర్గోహృణస్య సాక్షాత్ మాగ.
ఇప్పుడు దేవునికి అలంకరించే పూల దండలతోటి ఇట్లా తెలంగాణ సైడు ఇట్లా చేస్తారండి కళ్యాణము రాముల వారిది. చూడండి, పూల దండలు పట్టుకొని కొంచెంసేపు ఇట్లా డ్యాన్స్ చేస్తారండి. దేవుళ్ళు ఇట్లానే చేసుకుంటారు కదండి. మన పెళ్ళిళ్ళల్లో దండలు ఎలా వేస్తారో దేవునికి ఇలా చేస్తారు. ఇప్పుడు పాటలు పాడుకుంటా ఇట్లా దేవునికి చేస్తారండి దండలతోటి. చూడండి, ఈ గుడికి చరిత్ర ఉందండి. ఏంటిదంటే పురాతన కాలం నాటి గుడి. ఈ గుడి లోపల బాగా బంగారము నగలు అన్నీ ఉన్నాయని చాలామంది గుర్తు తెలియని మనుషులు ఈ గుడి చుట్టూ మొత్తం తవ్వారట. గుళ్ళో ఏం దొరకకపోవడం వల్ల వెళ్ళిపోయారట. మొత్తం చాలా వరకు గుట్టనే తవ్వేశారు. గుడి కింద మొత్తం తవ్వి ఏమన్నా బంగారము నగలు ఉన్నాయేమో అని చూశారు. ఇక్కడ ఒకటి ధనపు గుండ అని ఉంటుంది. ఆ ధనపు కుండ నిండా బంగారం ఉందని అంటారు. అది విట్ట తీయాలంటే ఒక మనిషి చనిపోయి. ఇప్పుడు సీతారాముల కళ్యాణం అయిపోయిందండి. అందరు ఇక్కడ అన్న సంతర్పణ చేస్తారు ఈ టెంపుల్లో. అంటే ఇక్కడ చాలామంది వస్తారని చెప్పాను కదా, రెండు విలేజ్ల వాళ్ళు వస్తారు. చూడండి, చాలా క్రౌడ్ ఉన్నారు. ఒకరి మీద ఒకరు పడుతున్నారు. తినడానికి మస్తు ఇబ్బంది పడ్డారు. సమ్మర్ కదా అండి, ఎండలు బాగా కొట్టడం వల్ల చాలామంది చిన్న పిల్లలు పెద్దవాళ్ళు చాలా స్ట్రగుల్ అయ్యారండి. చూడండి ఏమేమి పెట్టారంటే ఆలుగడ్డ.